హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఒక మంచి స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి నవాబీ స్వీట్ సేమియా. అసలు టేస్ట్ అయితే ఆసమ్గా ఉంటుందండి, అసలు ఎంతో బాగుంటుంది.
ఇది రంజాన్ సీజన్ కదా, ఈ సేమియా బాగా దొరుకుతుంది ఇప్పుడు. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది.
ఇది పైన కింద క్రంచీ క్రంచీగా, లోపల జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఈ నవాబీ స్వీట్ సేమియాని ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి, నేను నవాబీ సేమియా చేయడానికి ఇలా సన్నటి సేమియా తీసుకున్నానండి. ఇదైతేనే బాగుంటుంది మనం చేసుకునే ఈ స్వీట్కి. ఇందులోనే రెండు రకాలు ఉంటాయి. అందులో ఒకటి రోస్టెడ్ సేమియా, ఇది రోస్టెడ్ కాదు మామూలుదే. నేను ఇది రోస్టెడ్ కాకుండా మామూలుది తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనం ఇట్లా పొడవుగా ఉంది కదా, దీన్ని మనం చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకుందాం. దీన్ని ఇట్లా క్రష్ చేస్తే చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతుంది. అట్లా క్రష్ చేసేయండి దీన్ని. చూసారా, అట్లా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేయండి. చాలా ఈజీగా అయిపోతుంది. స్వీట్ కూడా అసలు చాలా బాగుంటుందండి, భలే. ఇది బయట సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుందండి. ఇప్పుడైతే బాగా దొరుకుతుందండి, ఎందుకంటే రంజాన్ టైం కదా, అందుకని సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరుకుతుంది. ఇలా అన్ని చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా చేసేసుకోండి. ఇలా క్రష్ చేసుకున్న తర్వాత దీన్ని మనం వేయించేసుకుందాం. ఇప్పుడు మనం ఈ స్వీట్లోకి ఒక 9-10 బాదం పప్పులు, అంతే జీడిపప్పులు మనం గ్రైండ్ చేసుకుందాం పొడిలాగా ఈ స్వీట్లో వేసుకోవడానికి. ఇందులోనే ఒక 2 ఇలాచీ కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి మొత్తం మెత్తగా పొడిలాగా. ఇప్పుడు ఇందులోంచి ఒక 2 స్పూన్లు తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టేసేసుకుని ఈ కొంచెంలో షుగర్ వేసేసుకుందాం. ఒక 4 స్పూన్లు షుగర్ వేసుకోండి ఇందులో. 2, 3, 4, 4 స్పూన్లు షుగర్ వేసుకోండి, సరిపోతుంది. మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి ఈ సేమియాని వేయించుకోవడానికి. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. మనం క్రష్ చేసుకున్నాం కదా, ఈ సేమియాని ఇందులో వేసేసుకోండి. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఇది ఊరికే మాడిపోతుంది, అందుకని సిమ్లోనే పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకోండి. ఇదిగోండి, షుగర్ వేసి మనం ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి.
మనం గ్రైండ్ చేసుకున్నాం కదా బాదం పప్పు, జీడిపప్పు, షుగర్ పౌడర్, ఇది ఒక 4 స్పూన్లు ఇందులో వేసుకోండి. నేను వేసాను కానీ ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకని నేను చూస్తే వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకని చెప్తున్నాను. ఇందులో ఇలా నాలుగు స్పూన్లు వేసేసుకోండి. చక్కగా ఇలా కలిపేసేయండి, బాగా కలిసేటట్టుగా. అందులో చక్కగా కలిసిపోయింది ఈ షుగర్ పౌడర్, బాదం పప్పు, జీడిపప్పు పౌడర్ మొత్తం ఇందులో కలిసిపోయింది చక్కగా. చూసారా? ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకోండి, బాగా అందులో మిక్స్ అయ్యేటట్టుగా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వెంటనే దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకోండి, ఇందులోనే ఉంచొద్దు, ఇందులో ఉంచితే మాడిపోతుంది. ఇదిగోండి, ఇలా ఒక ప్లేట్లో వేసేసుకోండి. మొత్తం వేయించుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఓ 2 పార్ట్స్ లాగా చేసుకుందాం. ఎందుకంటే ఈ స్వీట్లో మనం ఈ సేమియాని 2 లేయర్స్ లాగా మనం వేసుకోవాలి, అందుకని ఇలా 2 పార్ట్స్ లాగా చేసుకున్నాము. ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ అర లీటర్ పాలు తీసుకుంటున్నానండి. ఇలా క్రీమ్ ఉన్న పాలు తీసుకోండి, ఇవైతే బాగుంటాయి స్వీట్కి. ఇప్పుడు ఇందులోంచి కొన్ని పాలు తీసుకుని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే ఇందులో మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి. ఈ పాలతోటి మనం చేసేసుకుందాం స్వీట్ అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇదే కడాయిలో మనం ఈ పాలు పోసేసుకుందాం. ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా పాలు ఈ గిన్నెలో, ఇందులో మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకుందాం. దీన్ని బాగా కలిపేసేయండి, ఇందులో ఉండలు లేకుండా. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కనుక కార్న్ఫ్లోర్ అయినా వేసుకుని కలిపేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా చక్కగా కలిపి పక్కన పెట్టేసుకోండి రెడీగా. పాలు ఇలా ఒక 2-3 నిమిషాలు మరగనివ్వండి బాగా. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా షుగరు, బాదం పప్పు, జీడిపప్పు పౌడర్, అది ఇందులో వేసేసేయండి. మీకు షుగర్ సరిపోదు, తీపి సరిపోదు అనుకుంటే ఇంకొక 2 స్పూన్లు షుగర్ వేసుకోండి మీ స్వీట్కి తగ్గట్టు. ఇలా 2-3 నిమిషాలు పాలు మరిగిన తర్వాత కొంచెం దగ్గరకు వస్తాయి పాలు, కొంచెం చిక్కగా తయారవుతాయి. చూసారా, ఇలా చిక్కగా అయినప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ కస్టర్డ్ పౌడరు ఈ పాలల్లో, ఇది ఇందులో వేసేయండి.
ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారా, చిక్కగా అయిపోయింది. మనం ఆల్రెడీ అందులో అన్నీ ఇందులో వేసేసాం, యాలకుల పొడి కూడా వేసేసాం కాబట్టి ఇందాక గ్రైండ్ చేసేటప్పుడే ఇంకా ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. అందుకని మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇలా ఒక బౌల్ తీసుకోండి. తీసుకుని మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ సేమియాని, ఇది ఇందులో వేసేయండి. ఇలా ఒక గిన్నె తీసుకుని చక్కగా ఇలా అదిమి పెట్టేసేయండి. బాగా ప్రెస్ చేయండి. ఇలా నీట్గా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఇలా చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నాం కదా ఈ కస్టర్డ్ ఈ పాలు, ఇవి ఇందులో వేసేయండి. దీనిపైన ఒక లేయర్ లాగా చక్కగా ఇలా వేసేయండి. ఒకసారి ఇలా వేసేటప్పుడు మీరు ఇది స్వీట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. ఒకవేళ సరిపోతే సరే, సరిపోకపోతే ఒక 2 టేబుల్ స్పూన్స్ మీకు అవసరమైనంత షుగర్ యాడ్ చేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ దీనిపైన ఇది ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. ఈ సేమియా ఉంది కదా, ఇది ఈ పైన చల్లేసేయండి. ఒక లేయర్స్ లాగా మీకు ఇలా రావాలి మొత్తం. చూసారా, ఇలా చక్కగా లేయర్స్ లేయర్స్గా నీట్గా వచ్చేయాలి. దీనిపైన చల్లేసేసుకోవాలి. ఇది మనం ఇందులోనే షుగర్ పౌడర్, బాదం పప్పు, జీడిపప్పు పౌడర్ మొత్తం వేసుకున్నాం కదా ఈ సేమియాలో, అందుకని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత దీన్ని ప్రెస్ చేయకండి, ఇలా పైపైన ఇలా చల్లినట్టుగా వేసేయండి. ఇలా వేసేసుకోండి మొత్తం నీట్గా. ఇలా పైన ఇదంతా వేసేసుకున్న తర్వాత ఈ సేమియా దీనిపైన మనం డ్రై ఫ్రూట్స్ తోటి ఇలా వేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు పిస్తా పప్పు వేసేసుకోండి. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒక 2 గంటల సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. చూసారా లేయర్స్ లాగా ఎంత చక్కగా వచ్చేసిందో. దీన్ని ఒక 2 గంటలు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇంతేనండి, నవాబీ స్వీట్ సేమియా చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అసలు తింటుంటే అలా వెళ్ళిపోతుంది లోపలికి, అంత బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.
చూసారా అసలు ఎంత బాగుందో, ఒక 3 లేయర్స్ లాగా అసలు చాలా బాగుంటుందండి. నేను మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటుందో. చూసారా అసలు ఎంత బాగుంటుందో, క్రంచీ క్రంచీగా లోపల జ్యూసీగా అసలు చాలా బాగుంటుందండి ఇది. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. అసలు టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి.